Welcome to Gym Stories episode number 1 trainer series. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఒక క్రికెటర్ తన జర్నీని బ్రేక్ చేసి ఫిట్నెస్ ఇండస్ట్రీలోకి వచ్చి ఒక ట్రైనర్గా కొన్ని వందల మందిని ట్రాన్స్ఫార్మ్ ఎలా చేశారో మీకు ఎప్పుడైనా ఊహించగలరా? చలో, ఇవాళ మనం ఈశ్వర్ ట్రైనర్ని మీట్ అవుతున్నాం. ఆయన మాటల్లోనే ఆయన ఫిట్నెస్ జర్నీని మనం తెలుసుకుందాం. Let's go. Hi అన్న, మీ పేరు, మీ ఏజ్, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి మాకు.
హాయ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా నేమ్ వచ్చేసి ఈశ్వర్ అండ్ నా ఏజ్ వచ్చేసి 29 years old and నేను సర్టిఫైడ్ ప్రొఫెషనల్ ట్రైనర్ని. సో నాకు ఈ ఫీల్డ్లో 7 years experience ఉంది. సో కెరియర్ 2018లో స్టార్ట్ చేశాను. So it's around 7 years experience. So అలా ఈ జర్నీని కంటిన్యూ చేస్తూ ఉన్నాను.
ఓకే, సో మీరు ఫిట్నెస్ ట్రైనర్గా వచ్చినప్పుడు మీరు ఏం సర్టిఫికేషన్స్ చేశారు?
సో స్టార్టింగ్ వచ్చేసి నేను నార్మల్గానే ఒక జూనియర్ ట్రైనర్గా స్టార్ట్ చేశాను నా కెరీర్. సో దాని తర్వాత వచ్చేసి ఏ సర్టిఫైడ్ ట్రైనర్ నేను. సో దాని వ్యాలిడ్ వచ్చేసి అరౌండ్ 2 to 4 years. So దాన్ని మనం ఏంటంటే మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవాలి అనుకుంటే మళ్ళీ మనం ఏంటంటే దానికి మళ్ళీ ఒక ఎగ్జామ్ ఉంటుంది, దానికి అటెండ్ అయ్యేసి మళ్ళీ మనం రెన్యువల్ చేసుకోవచ్చు. సో ఇలా మనం ఏదైనా కెరీర్లో స్టార్ట్ చేసుకోవాలనుకుంటే being a professional certified trainer అంటే, సో ఈ సర్టిఫికేషన్ కాదు చాలా ఉన్నాయి, బట్ ఇండివిజువల్గా చాలా ఉన్నాయి. ఈవెన్ గోల్డ్ జిమ్ కానీ కల్ట్ ఫిట్ కానీ సర్టిఫికేషన్ చాలా ఉన్నాయి. సో it depends on మనం ఏది కావాలంటే చేసుకోవచ్చు.
మీకు శాలరీ స్ట్రక్చర్ ఎలా ఉంటుందంటే, అంటే మంత్లీ ఫిక్స్డ్ పేమెంట్ ఉంటుందా, లేకపోతే మీరు పీటీ ఇచ్చే క్లయింట్స్ బట్టి ఉంటుందా?
ఒక్కొక్క జిమ్కి I mean owners fix చేస్తారు ఎంత శాలరీ అని ప్రతి జిమ్కి. సో ఏంటంటే ట్రైనర్స్కి వచ్చేసి ఒక బేసిక్ శాలరీ అనేది ప్రొవైడ్ చేస్తారు ఎవ్రీ మంత్. బట్ ఇప్పుడు సపోజ్ సమ్ అమౌంట్ అనేది క్లయింట్ దగ్గర నుంచి ఛార్జ్ చేస్తారు పర్సనల్ ట్రైనింగ్కి. సో అందులో ఏంటంటే జిమ్కి ఇంత పర్సెంటేజ్ అని వెళ్తుంది. సో అందులో నుంచి మనకి కొంత పర్సెంటేజ్ అనేది ట్రైనర్ కూడా ఇస్తారు.
సో ఎవరైనా ఒక క్లయింట్ వచ్చి జిమ్కి వచ్చి పర్సనల్ ట్రైనింగ్ తీసుకుంటూ జిమ్లో ప్యాకేజ్ కాకుండా వాళ్ళు ఇండివిజువల్గా వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు అది మీరు ఎలా వాళ్ళని ట్రీట్ చేస్తారు?
ఓకే,
అంటే జిమ్ ప్యాకేజ్లో ఇంక్లూడ్ చేసుకోమంటారా, లేకపోతే మీకు మీరుగా తీసుకుంటారా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జిమ్కి ఓనర్ కూడా ఉంటాడు కాబట్టి మనం ఇక్కడ జస్ట్ ట్రైనర్ కాబట్టి, సో మనకి ఇండివిజువల్గా ఇక్కడికి వచ్చి అప్రోచ్ అయినా సరే, ఈవెన్ మాకు ట్రైనింగ్ కావాలి, పర్సనల్ ట్రైనింగ్ కావాలి, జిమ్కి మనకి సంబంధం లేకుండా కావాలి అంటే అవ్వదు. ఎందుకంటే జిమ్ ఎక్విప్మెంట్ అంతా ఓనర్కి రిలేటెడ్ కాబట్టి. సో ఇక్కడ ఏంటంటే మనం పర్సనల్ ట్రైనింగ్ ఇవ్వాలన్నా ట్రైనింగ్ ఇవ్వాలన్నా సరే జిమ్ ఓనర్ అనే అతను ఇంక్లూడ్ అవుతారు కంపల్సరీగా. జిమ్ వాళ్ళు ఇంక్లూడ్ చేసి మనం ఏంటంటే ఆ ప్యాకేజ్లోనే మనం ఇవ్వగలుగుతాం.
ఓకే, సో మీ వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటాయన్న? మార్నింగ్ అంటే మార్నింగ్ ఎప్పుడు వస్తారు, నైట్ ఎప్పుడు వెళ్తారు, వీక్ ఆఫ్స్ ఏమైనా ఉంటాయా, లేకపోతే హాలిడేస్ రోజు ఎలా ఉంటుంది మీ వర్కింగ్?
సో టైమింగ్స్ వచ్చేసి యూజువల్గా మార్నింగ్ 5 to 11 o'clock వరకు ఉంటుంది. సో మళ్ళీ ఏంటంటే ఈవినింగ్ 4:30 to 9:30 వరకు ఉంటుంది. ఈవెన్ సండేస్ కూడా మేము మార్నింగ్ సెషన్ అనేది తీసుకుంటాం, జిమ్ అనేది ఉంటుంది. సో ఇలా ఏంటంటే మేనేజ్ చేసుకోవాలి, తప్పదు. ఇంకేంటంటే ఇండివిజువల్ ట్రైనర్గా ఉన్నప్పుడు ఇంక ఇలాగే ఉంటుంది.
ఓకే, సో మీ ఓనర్స్తో మీకు ఎలా ప్రెజర్ ఉంటుందన్న? అంటే వర్క్ రిలేటెడ్గా కానీ క్లయింట్స్ అప్రోచింగ్ కానీ మీకు ప్రెజర్ ఎలా ఉంటుంది?
సో నాకు ఓనర్స్ దగ్గర నుంచి అయితే ప్రెషర్ మ్యాక్సిమం ఉండదు. ఈవెన్ ఈ జిమ్ అని కాదు, మ్యాక్సిమం జిమ్స్లో ఏంటంటే మనకి ప్రెషర్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. బట్ ఏంటంటే కొన్ని జిమ్స్ ఉండొచ్చు, కొంచెం మంచి ఐడెంటిటీ ఉన్న జిమ్స్లో కొంచెం ప్రెషర్ ఉండొచ్చు ట్రైనర్స్కి. ఎందుకంటే క్లయింట్స్ కూడా రిజల్ట్స్ వాటి పర్పస్ మీద చాలా ఫోకస్డ్గా యాక్టివేటెడ్గా ఉండాలి. సో అలా ఉండొచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే నాకు ఎలాంటి ప్రెషర్ లేదు, సో పీస్ఫుల్గా ఉంటుంది.
ఓకే, సో అయితే మీరు ఈ జిమ్తో పాటు ఈ జిమ్లో ట్రైనింగ్ చేస్తూ బయట ఉన్న జిమ్స్కి ఏమైనా వెళ్ళి ట్రైనింగ్ ఇవ్వడం కానీ, లేకపోతే హోమ్ విజిట్స్ చేసి అక్కడ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం కానీ, ఆన్లైన్ ట్రైనింగ్ కానీ అలాంటివి ఏమైనా మీరు చేస్తూ ఉంటారా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ జిమ్ టైమింగ్స్లో మాత్రం నేను ఎక్కడికి వెళ్ళనండి. సో మ్యాక్సిమం ఇక్కడ జిమ్లోనే ఉంటాను. సో ఇప్పుడు సపోజ్ నా 5 to 11 session అయిపోయిన తర్వాత if in case ఏదైనా హోమ్ వర్కౌట్స్ కానీ ఏదైనా ఇండివిజువల్ ట్రైనింగ్స్ ఇచ్చుకోవాలన్నా సరే అది నా personal space. So even 11 to 4:30 నా పర్సనల్ స్పేస్. సో అది ఏంటంటే నా individual training. Even home workouts కానీ లేదంటే ఎక్కడన్నా సపోజ్ అంటే వేరే జిమ్కి వెళ్ళి ఇవ్వడం అనేది లేదు, ఓన్లీ హోమ్ వర్కౌట్స్ అలాంటి వాటికి మాత్రం మనం ఇచ్చుకోగలుగుతాం.
మీరు ఇంకా యంగ్ ఏజ్లో ఉన్నారు, మీరు ఎన్నో కెరీర్ ఆప్షన్స్ ఉండగా మీరు ఎందుకు ఈ ప్రొఫెషనల్ ట్రైనింగ్లో ఈ జిమ్ ఇండస్ట్రీలోకి ఎందుకు వచ్చారు?
సో ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఫిట్నెస్ మీద ప్యాషన్ ఎక్కువ నాకు. సో ఏంటంటే నేను నా కెరీర్లో కూడా నేను ఏంటంటే స్టార్టింగ్ క్రికెట్ మీద ఫోకస్ చేశాను. సో మీకు కూడా ఉండొచ్చు యాజ్ యూజువల్గా, ఎందుకంటే ప్రతి ఒక్క ఇండియన్ సిటిజన్కి ఏంటంటే క్రికెట్ అనేది ఒక డ్రీమ్. సో నేను కూడా అలా కెరీర్ స్టార్ట్ చేశాను. బట్ ఏంటంటే ఒక సెనారియోలో పర్సనల్ రీజన్స్ వల్ల వాటి వల్ల ఏంటంటే మనం ఆ కెరీర్ని స్టాప్ చేసుకొని నేను మళ్ళీ ఎలాగో నాకు ఈ లైక్ ఎలా చెప్పాలంటే మీకు ఈ పర్సనల్ అనేది ఒక చాలా ఇంట్రెస్ట్ అనమాట, ఒక ప్యాషన్లా తీసుకున్నాను. ఈ ఫిట్నెస్ ఫీల్డ్ అనేది నాకు చాలా ప్యాషన్గా తీసుకున్నాను. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ కెరియర్ ఉంటుంది అనే ఒక మైండ్ సెట్తో నేను ఇందులోకి వచ్చేసాను. ఇప్పుడు ఆల్మోస్ట్ నేను వచ్చి 7 years అవుతుంది. సో నా కెరీర్ అనేది చాలా బాగుంది. సో నేను దీన్ని అలాగా చూస్ చేసుకున్నాను. చాలా ఉండొచ్చు, ఈవెన్ IT sector ఉండొచ్చు, ఈవెన్ హార్డ్వేర్ ఉండొచ్చు, even like sports, any other fields ఏదైనా ఉండొచ్చు. బట్ ఏంటంటే ఇది ఒక ప్యాషన్లా తీసుకున్నాను. సో ప్యాషన్ లాగే ఉన్నాను.
ఓకే, మీ జర్నీ చెప్పండి అన్న. అంటే మీరు ఎప్పుడు స్టార్ట్ అయింది, అసలు మీరు ఇండస్ట్రీలోకి ఎలా వచ్చారు, మీ స్ట్రగల్స్ ఏం సాక్రిఫైసెస్ చేశారు, మొత్తం అన్నీ మాకు కొంచెం ఒక మంచి స్టోరీ చెప్పండి అన్న.
లాంగ్ స్టోరీ ఉందండి, బట్ లాంగ్ స్టోరీ వదిలేండి, జస్ట్ షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేస్తాను. సో మనకి ఇంట్లో, I mean మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కదా, సో ఏంటంటే ఇంట్లో చాలా ప్రెజర్స్ ఉంటాయి. ఎవరింట్లో అయినా సరే salary, money is everything. Money కోసమే చేస్తారు, మనీ కోసమే ఉంటారు. ఎందుకంటే మనం చూస్తున్న ఇప్పుడు మనీ కంపారిజన్ ఎక్కువ ఉంటుంది, మనీ కంపారిజన్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఇంత వస్తుంది, ఇక్కడ ఇంతే వస్తుంది. లైక్ ఇప్పుడు నా ఫ్రెండే ఉన్నాడు అనుకోండి, అతను సాఫ్ట్వేర్లో 1 lakh earn చేస్తున్నాడు, ఇక్కడ నేను సమ్ అమౌంట్ ఎర్న్ చేస్తున్నాను. సో చాలా స్ట్రగుల్స్, లైక్ ఎలా అంటే ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఇంత సంపాదిస్తున్నావు, నువ్వు ఇంతే సంపాదిస్తున్నావు, ఈవెన్ ఫ్యామిలీస్లో కూడా వాళ్ళంత సంపాదిస్తున్నారు, ఇంతే సంపాదిస్తున్నారు అని చాలా కంపారిజన్స్ ఉంటాయి. సో బట్ ఏంటంటే వాటన్నిటిని మనము జస్ట్ ఇగ్నోర్ చేయడము, మనం ఒకదానికి స్టిక్ అయి ఉన్నాము, సో అలాగే ఉన్నాము. మనీ మ్యాటర్ కాదు ఇక్కడ, ఏంటంటే ప్యాషన్ మ్యాటర్.
Thank you అన్న. సో మీ ఇన్స్పిరేషన్ ఎవరన్నా? మీ ఇంత జర్నీ ఉంది కదా, 7 years journey ఉంది, మళ్ళీ ప్లస్ మీరు ముందు క్రికెటర్గా ఉన్నారంటున్నారు కదా, మీ ఇన్స్పిరేషన్ ఎవరు?
సో నా ట్రూ ఇన్స్పిరేషన్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా నాన్న, తర్వాత మా అక్క, తర్వాత మా అమ్మ. సో ఏంటంటే ప్రతిదానికి నాకు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు. ఈవెన్ నేను క్రికెటర్గా స్టార్ట్ చేసినప్పుడు కూడా నా కెరీర్ సక్సెస్ కాలేకపోయినా ఈవెన్ వాళ్ళు సపోర్ట్గా ఉన్నారు, ఇప్పటికి కూడా సపోర్ట్గా ఉన్నారు. సో వాళ్ళు నాకు ట్రూ ఇన్స్పిరేషన్.
సో ఇప్పుడు మీ ఫ్యామిలీ మీకు ఎలా సపోర్ట్ చేస్తుంది? మీరు ఈ కెరియర్ వచ్చిన తర్వాత మీరు మీ ఫ్యామిలీకి ఎలా సపోర్ట్ చేస్తున్నారు?
ఫ్యామిలీకి సపోర్ట్ అనేది మనము లైక్ మనీ అనేది కాదండి, బట్ ఏంటంటే మనం ప్రతిదానికి, ఈవెన్ నేను ఫిట్నెస్ ఫీల్డ్లో ఉన్నాను. సో మనం ఇప్పుడు చూడొచ్చు, జిమ్కి చాలా ఏజ్డ్ పర్సన్స్ కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. బట్ అలాంటి వాళ్ళే మన ఇంట్లో కూడా ఉంటారు. ఈవెన్ మన మదర్ కావచ్చు, నాన్న కావచ్చు, బ్రదర్ కావచ్చు, ఈవెన్ ఎవరైనా సరే. బట్ మన సైడ్ నుంచి ఎలా మనం హెల్ప్ చేయగలమో అలా హెల్ప్ చేస్తాం, సపోర్ట్గా ఉంటాం. ఈవెన్ మనం లైక్ మీరు అన్నట్టు హోమ్ వర్కౌట్స్ కానీ అలాంటి వర్కౌట్స్ కానీ ఇలాంటివి కానీ చెప్పించుకుంటూ హెల్త్ని మేనేజ్ చేసుకుంటూ ఇంట్లో వాళ్ళని కూడా కొంచెం హెల్త్ కండిషన్లో ఉంచుకుంటూ అలా మన సపోర్ట్గా నేను ఉంటాను. బట్ నాకు వాళ్ళు ఎలా అంటే ఇప్పుడు సపోజ్ నా ఇక్కడ నేను ఎర్న్ చేస్తున్నాను money, but if in case నాకు ఎక్కడైనా మనీ నీడ్ ఉన్నా, ఈవెన్ ఏదన్నా అవసరం ఉన్నా సరే వాళ్ళు ప్రతిదానికి నాకు ముందు ఉంటారు. ఈవెన్ మా సిస్టర్ కానీ మా నాన్న కానీ.
మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుందన్న? మీరు ఎప్పుడు లెగుస్తారు, ఎప్పుడు జిమ్కి వస్తారు, మీ ఫుడ్, మీ సప్లిమెంట్స్ కానీ మీ డైట్ కానీ ఎలా ఉంటుంది?
ఎవ్రీ డే 4 o'clockకి నేను స్లీప్ లేకవడము, తర్వాత ఇంకా ఫ్రెష్ అవ్వడము ఇలాంటివన్నీ చేసుకొని తర్వాత జిమ్కి ఆన్ టైంలో రావడము, 5 to 11 వరకు ఇక్కడే ఉండడము. ఈవెన్ ఏంటంటే కొన్ని సెనారియోస్లో ఏంటంటే మీల్స్ కూడా స్కిప్ అవుతాయి. వీక్లో 6 days ఉంటే 3 days అన్న అట్లీస్ట్ మీల్స్ స్కిప్ అవుతాయి. తర్వాత ఏంటంటే మళ్ళీ ఇంటికి వెళ్ళడము, లైక్ వెళ్ళడము, మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసుకోవడము, ఈ మళ్ళీ 4:30కి సెషన్ స్టార్ట్ అవుతుంది, జిమ్ స్టార్ట్ అవుతుంది. సో ఈ గ్యాప్లోనే ఏదన్నా ఒక న్యాప్ తీసుకోవడం కానీ ఇలాంటివి ఏదైనా చేసుకోవాలి. సో మళ్ళీ ఏంటంటే అన్నీ చేసుకొని మళ్ళీ 4:30 to 9:30 ఇక్కడ జిమ్ టైమింగ్స్ కాబట్టి జిమ్లోనే ఉండాలి. సో మళ్ళీ ఏంటంటే 9:30 తర్వాత ఇంటికి వెళ్దాము, మళ్ళీ డిన్నర్ ప్రిపేర్ చేసుకోవడం, మళ్ళీ స్లీప్ తీసుకోవడం. సో ఇలా ఉంటుంది డైలీ రొటీన్.
ఓకే, ఇప్పుడు ఎవరైనా ట్రైనర్ అంటే ఇప్పుడు వాళ్ళు ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. ఇప్పుడు మీ ఫిట్నెస్ లెవెల్స్కి వచ్చినప్పుడు మీరు ఎలా ఫిట్గా ఉండడానికి ట్రై చేస్తారు? మీరు అట్రాక్టివ్గా ఉండడానికి కానీ, మీ కస్టమర్స్ని అట్రాక్ట్ చేయడానికి కానీ మీరు మీ రొటీన్తో పాటు ఇది ఎలా ఇంక్లూడ్ చేసుకుంటారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే క్లయింట్స్ కూడా ఎలా అంటే మనం ఒక జిమ్కి వచ్చి మనం పర్సనల్ ట్రైనింగ్ తీసుకోవాలి అనుకుంటే ఈవెన్ మన ట్రైనింగ్ ఇచ్చే ఒక ట్రైనర్ అయినా సరే, ఈవెన్ మన బాడీ కూడా కొంచెం కండిషన్లో ఉంచుకోవాలి. ఈవెన్ ఏంటంటే వాళ్ళని అట్రాక్ట్ చేయాలి కొంచెం, ఎందుకంటే మనము ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నామని వాళ్ళకు ఒక చిన్న థాట్ రావాలి. మనల్ని చూస్తూనే వాళ్ళకు కూడా ఓకే ట్రైనర్ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నాడు, సో తనని మనం అప్రోచ్ అవ్వచ్చు, తన వల్ల మనకు కూడా రిజల్ట్ ఉండొచ్చు అనేసి మనం కూడా ఇలా అవుతారు. బట్ ఇక్కడ ఏంటంటే నా సెనారియోలో వచ్చేసరికి, ఈ నా సెనారియో కాదు, యాజ్ ఎ ట్రైనర్గా ఎవరి సెనారియో అయినా సరే ఈ జిమ్ టైమింగ్స్లోనే వర్క్ మేనేజ్ చేసుకుంటూ క్లయింట్స్కి ట్రైనింగ్ ఇస్తూ ఆఫ్టర్ the gym timings మేము ఒక 1 అవర్ టైం స్పెండ్ చేసుకొని వర్కౌట్ చేసుకొని బాడీ మెయింటైన్ చేసుకుంటూ రావాలి. క్లయింట్ ఫిట్గా ఉండడం ఇంపార్టెంట్, అట్ ఏ టైం మేము కూడా ఫిట్గా ఉండడం ఇంపార్టెంట్ మాకని కాదు ఈవెన్ క్లయింట్స్ కూడా. సో ఇద్దరం ఫిట్గా ఉంటేనే ఆ బాండ్ అనేది అలాగే ఉంటుంది, ఆ ఛాలెంజ్ కూడా ఈజీగా ఉంటుంది కొంచెం మనం ఏదైనా సరే వెయిట్ లాస్ కానీ అలాంటివి చేయడానికి కూడా.
ఓకే, సో ఎవరైనా ఒక కస్టమర్, ఒక క్లయింట్ మీ దగ్గరకు వచ్చారనుకుందాం, మీరు ఏ పారామీటర్స్ని మెయిన్గా కన్సిడర్ చేసి వాళ్ళు అడిగిన ట్రైనింగ్స్ మీరు ఇవ్వడానికి, లేకపోతే వాళ్ళు అనుకున్న రిజల్ట్స్ మీరు ఇవ్వడానికి మీరు ఏం కన్సిడర్ చేస్తారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక క్లయింట్ మన దగ్గరికి వచ్చి అప్రోచ్ అయ్యాడు అంటే ఈవెన్ తన ఏజ్, ఈవెన్ తన బాడీ వెయిట్, ఈవెన్ తన హైట్, ఈవెన్ లైక్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా అన్నీ కన్సిడర్ చేస్తాం. ఈవెన్ ఏంటంటే వాళ్ళు వచ్చారు, ఏదో మనీ పే చేశారు, ఏదో ట్రైనింగ్ ఇవ్వాలి అనే బ్లైండ్తో వెళ్ళకూడదు ఎప్పుడైనా. ఏంటంటే వాళ్ళకి ఏదైనా ఉన్నాయా ఇష్యూస్ అవన్నీ మైండ్లో పెట్టుకోవాలి, దానికి రిలేటెడ్ మాత్రమే ట్రైనింగ్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ కొంతమంది నీ పెయిన్ ఉండొచ్చు, ఇప్పుడు సపోజ్ స్క్వాట్స్ చెప్తాం మనము, స్క్వాట్స్లో కూడా నీ పెయిన్ ఉన్న వాళ్ళు చాలా బెండ్ అవ్వలేరు. సో దాన్ని బట్టి కూడా మనం ఏంటంటే స్క్వాట్స్ని కూడా ఆల్టర్నేట్గా ఎలా చేయించవచ్చు ఇలాంటి వాళ్ళకి అని మనం అది మైండ్లో పెట్టుకొని చేయించాలి. సో ఏంటంటే క్లయింట్స్ని కూడా మనము ఎలా అంటే అనలైజ్ చేయాలి, ఈవెన్ హెల్త్ కండిషన్ ఎలా ఉంది, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ ఫేస్ చేసుకుంటూ మనం ట్రైనింగ్ ఇవ్వాలి. బ్లైండ్గా మాత్రం అసలుకి ఎవరు ఇవ్వకూడదు.
ఆల్ రైట్, సో ఒక పీటీలో మీరు ఏ ఎలిమెంట్స్ బాగా కాన్సన్ట్రేట్ ఫోకస్ చేస్తారు? లైక్ డైట్ కానీ, వర్కౌట్ కానీ, సప్లిమెంట్స్ కానీ, ఏ ఎలిమెంట్ని మీరు బాగా ఫోకస్ చేస్తారు?
ఒక క్లయింట్ వచ్చి మనకి మనం ట్రైనింగ్ స్టార్ట్ చేస్తాం. సపోజ్ మ్యాక్సిమం ఏంటంటే ప్రోడక్ట్స్ వాడచ్చు, మీరు అన్నట్టు సప్లిమెంట్స్ వాడచ్చు, ఈవెన్ మనం ఫుడ్ తీసుకోవచ్చు, ఈవెన్ లిక్విడ్స్తో పాటు కూడా తీసుకోవచ్చు, ప్రోటీన్ షేక్స్ అంటాము మనము, లైక్ చాలా అంటాం, ఇవన్నీ తీసుకోవచ్చు. బట్ ఇక్కడ ఏంటంటే మనకి ఒక న్యాచురల్గా బాడీ బిల్డ్ చేసుకోవాలి అంటే కొంచెం కష్టం. బట్ ఇక్కడ ఏంటంటే మెయిన్లీ మనం ఫోకస్ చేయాల్సిన డైట్.
ఎక్సర్సైజ్ వచ్చేసి మ్యాక్స్ అంటే 20 to 30%. So remaining 60%, I mean 60% నీకు డైట్తోనే. ఈవెన్ లాస్ట్ 10% వచ్చేసి మనకు స్లీప్, ప్రాపర్ రెస్ట్. సో ఇక్కడ ఒక చిన్న ఏంటంటే ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, చాలామంది ఈవెన్ జిమ్స్ కానీ ట్రైనర్స్ కానీ ఈవెన్ మనం ఆన్లైన్స్లో కూడా చూస్తూ ఉంటాము. ఎలా అంటే ట్రైనర్స్ అనేవాళ్ళు తొందరగా రిజల్ట్ కోసం అని చెప్పేసి ఈ ప్రోడక్ట్స్ వాడండి, ఆ ప్రోడక్ట్స్ వాడండి, మార్కెట్లో ఈ ప్రోడక్ట్ బాగుంది, ఆ ప్రోడక్ట్స్ బాగున్నాయి, ఇవి వాడండి, ఈ షేక్స్ వాడండి, ఈ ప్రోటీన్ వాడండి, చాలా I mean ఏంటంటే ప్రమోట్ లాగా చేస్తారు. అంటే ఎట్లా అంటే తొందరగా వాళ్ళకి బాడీ తెప్పించేయాలి, లేదంటే తొందరగా రిజల్ట్ చూపించేయాలి అనేసి. ఆ రిజల్ట్ ఏంటంటే అనుకోండి, ఇప్పుడు మీరు నా దగ్గర ట్రైనింగ్ వచ్చారు, మిమ్మల్ని నేనేం చేస్తాను అంటే నా ఓన్ ఎక్స్పీరియన్స్ నేనేం చేస్తాను, మీకు మ్యాక్స్ డైట్ ఎలా తీసుకోవాలి, పర్ డే ఎన్ని గ్రామ్స్ మన body weight to 1.65 grams protein ఎలా తీసుకోవాలి మన బాడీ వెయిట్ని బట్టి. సో దాన్ని అనలైజ్ చేసుకొని నేను ప్రాపర్గా మీకు డైట్ ప్లాన్ ఇస్తాను. ఇప్పుడు ఎలా అంటే మనం ఇప్పుడు సపోజ్ నేనున్నాను, మీకు ఇంత ప్లాన్ చేసి ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. నేనేం చెప్తాను, ఒక ప్రోటీన్ షేక్ తాగండి, 27 గ్రామ్స్ ప్రోటీన్ వస్తుంది, లేకుంటే ఈ సప్లిమెంట్ తీసుకోండి, ఆ క్రియాటిన్ తీసుకోండి, లేదంటే మీకు సపోజ్ జిమ్కి వస్తారు, ఎనర్జీ ఉండదు, ప్రీ వర్కౌట్ తీసుకోండి. సమ్ సెనారియో వరకు ఇది బాగుంటుంది, అంటే మీరు వాడే కొద్దీ డైలీ యూస్ చేసే కొద్దీ బాగుంటుంది. ఇప్పుడు సపోజ్ మీకు ఏదైనా సమ్ పర్సనల్ రీజన్స్ కానీ ఇష్యూ వల్ల కానీ ఏదైనా సరే జిమ్ స్కిప్ చేయడం కానీ ఇలాంటివి చేసి మళ్ళీ ఏంటంటే త్వరగా బాడీ అనేది డీకంపోజ్ లాగా అయిపోతుంది. అంటే లైక్ ఎలా చెప్పాలంటే లూజ్ అయిపోతుంది మొత్తం బాడీ ఫ్యాట్ అంతా. మళ్ళీ యాజ్ యూజువల్గా మీరు ఎలా స్టార్ట్ చేశారో కెరియర్ ఫిట్నెస్ని అలాగే అయిపోతుంది. సో నా పర్సనల్ ఎక్స్పీరియన్స్గా నేను చెప్పేది ఏంటంటే, ప్రోడక్ట్స్ వాడేవాడికి 3 to 5 6 months అంటారు, 6 మంత్స్ వస్తుంది. ప్రోడక్ట్స్ న్యాచురల్గా చేసేవాడికి 6 మంత్స్ అనేది 10 months to 12 months అవుతుంది. ఇక్కడ ఏంటంటే చిన్న టైం గ్యాప్, చిన్న అంటే కొన్ని డేస్ మాత్రమే మధ్యలో. సో దాని తర్వాత నువ్వు వాడు అచీవ్ చేసేది నువ్వు న్యాచురల్గా అచీవ్ చేసావంటే నీకు ఎప్పటికైనా రిజల్ట్ అలాగే ఉంటుంది.
సో ఏదైనా సరే పేషెన్స్గా టైం కోసం వెయిట్ చేయాలంటారు.
ఎస్, ఇక్కడ ఏంటంటే కన్సిస్టెన్సీ అండ్ డిసిప్లిన్ అంటారు.
ఆల్రైట్. సో ఎవరైనా మీ కస్టమర్స్ కానీ మీ క్లయింట్స్ కానీ ఒక స్ట్రిక్ట్ డైట్లో పెట్టాలనుకుంటే మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు? వాళ్ళు డైట్ బ్రేక్ చేయకుండా మీరు ఏం జాగ్రత్తలు తీసుకుంటారు?
సో ఇక్కడ మెయిన్ ఇష్యూ ఎక్కడ ఎలా వస్తుందంటే డైట్. మనం ఇప్పుడు ఒక డైట్ ప్లాన్ క్రియేట్ చేసుకొని వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి, వాళ్ళ బాడీ టైప్ని బట్టి మనం ఒక డైట్ ప్లాన్ ప్రొవైడ్ చేస్తాం. సో క్లయింట్స్ ఏంటంటే కొంతమంది లైక్ నేను కొంచెం గ్రోత్ అవ్వాలి, నాకు కొంచెం అచీవ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈజీగా డైట్ ప్లాన్ ఫాలో అవుతారు. కొంతమంది ఉంటారు అంటే లైక్ డైట్ మెయింటైన్ చేయలేక సమ్ ఆ ఇష్యూస్, ఇలా ప్రాబ్లమ్స్ ఇది అని చెప్పేసి స్కిప్ చేసుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా జిమ్కు మనకు చాలామంది వస్తూ ఉంటారు. ఈవెన్ మనకు చూసుకున్నట్లయితే చాలామంది వస్తూ ఉంటారు. ప్రాపర్ డైట్ లేకుండా వర్కౌట్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. బట్ ఇక్కడ ఏంటంటే మేము ఎలా చేస్తాము అంటే వాళ్ళకి వర్కౌట్స్తో పాటు ఎవ్రీ 10 డేస్ కానీ 15 డేస్ కానీ అలా మేము ఏంటంటే మన వర్కౌట్స్ ఎలా చేపిస్తున్నాము, వాళ్ళ బాడీ ఎలా చేంజ్ అవుతుందా లేదా అంటే యాజ్ ఏ ట్రైనర్గా మాకు తెలుస్తుంది. ఈవెన్ వాళ్ళు కరెక్ట్గా ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేసుకుంటూ వర్కౌట్స్ చేస్తూ ఉంటే బాడీ అనేది చేంజెస్ అనేది ఆటోమేటిక్గా వస్తాయి. కన్సిస్టెంట్గా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా చేంజెస్ వస్తాయి. వాళ్ళు కరెక్ట్గా ఫాలో అవ్వట్లేదు అంటే బాడీలో చేంజెస్ రావు. సేమ్ యాజ్ యూజువల్గా నువ్వు ఎలా స్టార్ట్ చేసావు అలాగే ఉంటుంది. సేమ్ వర్కౌట్స్ ఒకటి చేస్తూ ఉంటావు కానీ నీకు స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది, ఎండ్యూరెన్స్ తగ్గిపోతుంది. అలా చెప్పాలి అంటే మనకు మజిల్ అనేది తగ్గిపోతుంది. సో దాన్ని కూడా మేము బేస్ చేసుకుని కంట్రోల్ పెట్టుకొని క్లయింట్స్కి కూడా చెప్పుకుంటూ చేసుకుంటూ ఫాలో అవ్వమని చెప్తా ఉంటాం.
ఇప్పుడు మనకి బాగా ఇంటర్నెట్లో ట్రెండ్ అవుతున్నవి no equipment workouts.
Yes,
so ఇవన్నీ చాలా ఎక్కువ అయిపోయాయి. అంటే ఆన్లైన్లో జస్ట్ ఒక వీడియోలు చూసుకోవడం, చేసుకోవడం, వెయిట్ మనకి డంబుల్స్ కానీ ఏమీ అవసరం లేకుండా ఇంట్లోనే చేసుకుంటున్నారు.
కరెక్ట్,
మీరు వాళ్ళకి ఇక్కడ జిమ్కి వచ్చి చేసే వాళ్ళకి మీరు కంపేర్ చేయాలనుకుంటే మీరు ఏం సమరీ ఇస్తారు?
గుడ్ క్వశ్చన్ అండి. సో ఏంటంటే మనకు హోమ్ వర్కౌట్స్కి జిమ్ వర్కౌట్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. First of all home workouts అంటాము, అది ఏంటంటే ఎలాంటి వాళ్ళకి సూట్ అవుతుందంటే home workouts even married women కానీ, లేదంటే కొంచెం అంటే జిమ్కి వచ్చి టైం స్పెండ్ చేయలేక జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలాంటి వాళ్ళకి జస్ట్ ఏంటంటే ఒక లైట్ పర్ డే ఒక ఫిట్నెస్, జస్ట్ ఫిట్నెస్ మెయింటైన్ చేసుకోవడానికి ఒక చిన్న వర్కౌట్ లాగా పెట్టుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. ఇప్పుడు సపోజ్ ఒక 20 to 25 years ఒక అబ్బాయి ఉన్నాడు అనుకోండి, లేదంటే ఒక అమ్మాయి ఉందనుకోండి. ఒక అమ్మాయి వెయిట్ లాస్ కోసం వస్తుంది, ఒక అబ్బాయి బాడీ బిల్డింగ్ స్ట్రెంగ్త్ పర్పస్ కోసం వస్తాడు. సో ఈ వీళ్ళిద్దరిని మనం తీసుకున్నట్లయితే ఒకరికి నేను ఏంటంటే జిమ్లో ట్రైనింగ్ ఇస్తాను, ఒకరికి నేను హోమ్ వర్కౌట్ నేనే ఇస్తాను, ఒకరికి హోమ్ వర్కౌట్ ట్రైనింగ్ ఇస్తాను. జిమ్లో అతనికి ఏం చేస్తాను, ఇక్కడ ఏంటంటే నేను అంటే ఆఫ్లైన్ ఉంటాను కాబట్టి, పక్కనే ఉంటాను కాబట్టి నేను ఏదైనా సరే జాగ్రత్తగా ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఎలా ఫోకస్ చేయాలని చెప్తాను. అదే హోమ్ వర్కౌట్ అంటే నేను చెప్తాను సేమ్ యాజ్ యూజువల్గా చెప్తాను. ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ ఏంటంటే జిమ్లో ఎక్విప్మెంట్ ఉంటుంది, మనకి హోమ్లో ఏంటంటే ఎక్విప్మెంట్ ఉండదు. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటే ఈవెన్ మన బైసెప్స్ కానీ చెస్ట్ కానీ ఏదైనా ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుంటే అందులో మల్టీ చాలా వేరియేషన్స్ ఉంటాయి. ఈవెన్ మనం అవన్నీ చేయాలంటే పాసిబిలిటీ అవ్వదు. ఇప్పుడు మ్యాక్సిమం మనం హోమ్ వర్కౌట్స్ ఎలా చేస్తాము, పుషప్స్ అంటారు. చెస్ట్ అంటే పుషప్స్ మాత్రమే చాలామంది కన్సిడర్ చేస్తారు. అదే మనం జిమ్కి వస్తే చెస్ట్ రిలేటెడ్ చాలా ఉంటాయి. ఈవెన్ మనం బైసెప్స్ అంటాం. ఒక హోమ్ వర్కౌట్ చేసి అతను ఏం చేస్తాడు, ఒక చిన్న బాటిల్ పట్టుకుంటాడు, ఒక చిన్న బాటిల్ పట్టుకొని ఇలా చేస్తాడు. నీ మజిల్కి తెలియదు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు, నీ మజిల్కి తెలియదు. నువ్వు జిమ్కి వచ్చి వెయిట్ లిఫ్ట్ చేసినా సరే నీ మజిల్కి తెలియదు, బాటిల్ లిఫ్ట్ చేసినా నీ మజిల్కి తెలియదు. బట్ ఇక్కడ కన్సిడర్ చేయాలి అంటే ఏం చేయాలి అంటే నీ మజిల్కి ప్రెజర్ పడుతుందా లేదా అని చూసుకోవాలి. సో ఏంటంటే హోమ్ వర్కౌట్స్ ఎలాంటి వాళ్ళకంటే కొంచెం ఏజ్డ్ పర్సన్స్కి మాత్రమే సెట్ అవుతుంది. మరీ ఏజ్డ్ పర్సన్స్కి అంటే లైక్ యంగ్ ఏజ్ వాళ్ళకి, ఇలా ఉండే వాళ్ళకి మాత్రం సూటబుల్ అవ్వదు. హోమ్ వర్కౌట్స్ చేస్తే రిజల్ట్ ఉంటుంది అంటే నేనైతే 90% యాక్సెప్ట్ చేయను. హోమ్ వర్కౌట్స్కి రిజల్ట్ ఉంటుందంటే 90% నేను యాక్సెప్ట్ చేయను. సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. మ్యాక్సిమం మీ సరౌండింగ్స్లో జిమ్కి వెళ్ళి ట్రై చేయండి. హోమ్ వర్కౌట్స్ కూడా మీరు అంతే పే చేసుకుంటారు. ఈవెన్ ట్రైనర్కైనా సరే, ఎవరి జిమ్ ఓనర్కైనా, సపోజ్ ఎవరైనా ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళకైనా సరే, మీరు అదే అమౌంట్ ఛార్జ్ చేస్తారు అక్కడ. అదే అమౌంట్ మీరు వెళ్ళి జిమ్, మీకు దగ్గరలో ఉన్న ఒక జిమ్కి మీరు పే చేసుకుంటే ఎవ్రీడే ఒక్క 1 అవర్, ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మీ లైఫ్ కోసం, మీ హెల్త్ కోసం ఒక 1 అవర్ స్పెండ్ చేయలేకపోతే మీరు హోమ్ వర్కౌట్స్ కాదు ఏం చేసినా వేస్ట్. మీ హోమ్ వర్కౌట్ చేసినా సరే ఒక 1 అవర్ మీకు ఫిట్నెస్ కోసం టైం స్పెండ్ చేయాలి. ఆ 1 అవర్ ఏదో మీ దగ్గరలో ఉండే మ్యాక్సిమం ఇప్పుడు 500 మీటర్స్లో ప్రతి ఒక్క ఏరియాలో ఒక జిమ్ ఉంటుంది. ఆ 500 మీటర్స్లో నువ్వు ఒక 1 అవర్ స్పెండ్ చేస్తే 40 మినిట్స్ జిమ్ చేసుకున్నా నీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే, సో అన్న ఇప్పుడు ఒక ఎవరైనా ఒక మీలాంటి యంగ్స్టర్ ఒక ఫిట్నెస్ కెరియర్లోకి రావాలి, ఫిట్నెస్ ఇండస్ట్రీలోకి రావాలి అనుకుంటే మీరు వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు? వాళ్ళకి ఏమైనా ట్రైనింగ్స్ కానీ సర్టిఫికేషన్స్ కానీ మీరు ఏమైనా రికమెండ్ చేయాలనుకుంటే మీరు ఏం రికమెండ్ చేస్తారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈ కెరియర్లోకి రావాలి, చూస్ చేసుకొని రావాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్తాను, మీరు వీటి మీద ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలెడ్జ్ తెచ్చుకోండి. ఎవరైనా సరే ఇప్పుడు మార్కెట్లో మనం చూస్తుంటే ఈవెన్ సోషల్ మీడియాలో కూడా చిన్న పిల్లోడు ఇన్స్టాలో పోస్ట్ చేస్తున్నాడు, ఆ వీడియోస్ ఈ వీడియోస్ అని చెప్పేసి పెట్టేసి ఆ వాడికి ఇన్డెప్త్గా సబ్జెక్ట్ తెలియదు, నువ్వు ఫిట్నెస్లో ఏముంటుందో కూడా తెలియదు వాడికి. వాడు ఇన్స్టాగ్రామ్లో పేజ్ పెట్టేసి వాడు ప్రమోట్ చేస్తున్నాడు. ఇప్పుడు లైక్ ఎలా చెప్పాలంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటారు, చాలామంది ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడగండి. చిన్న ఒక ఎగ్జాంపుల్, అలాంటి వాడు ఉన్నాడు అనుకోండి, వాడిని అడగండి. ఇప్పుడు సపోజ్ వర్కౌట్స్ ఉంటాయి, ఎజిలిటీ ఉంటాయి, ప్లయోమెట్రిక్స్ ఉంటాయి, స్ట్రెంథనింగ్ ఉంటుంది, వెయిట్ లాస్ ఉంటుంది, బాడీ బిల్డింగ్ ఉంటాయి, వెయిట్ లిఫ్టింగ్ ఉంటుంది, పవర్ లిఫ్టింగ్ ఉంటాయి, ఇలాంటివి చాలా ఉంటాయి. ఒక సర్టిఫైడ్ ట్రైనర్ సర్టిఫికేషన్ అనేది జస్ట్ మనకి ఒక ఐడెంటిటీ, నీ ట్రైనింగ్కి నీ ఫిట్నెస్ లెవెల్స్కి అదొక జస్ట్ ఐడెంటిటీ. సో దాన్ని బేస్ చేసుకుని మార్కెట్లో మనకు జాబ్స్ ఉన్నాయి. ఈవెన్ బట్ ఇక్కడ ఏంటంటే వితౌట్ నాలెడ్జ్ మాత్రం మీరు ఈ ఫీల్డ్లోకి రాకండి. ఎందుకంటే మీరు ఒకరిని కాదు 10 మందిని ట్రైన్ చేయాలి, 10 మందిని ట్రైన్ చేయాలి. మీరు వితౌట్ నాలెడ్జ్ ఏదో ఉన్నాము జస్ట్ నాకు తెలుసు నేను ట్రైన్ చేస్తానంటే అవ్వదు. దానివల్ల ఇంజురీస్ అయ్యాయి అంటే వన్స్ జిమ్లో అది రికవరీ అవ్వాలంటే మినిమం 3 years కాదు, ఒక్కొక్కసారి ఏదైనా జరగచ్చు. సో ప్రాపర్ నాలెడ్జ్తోనే రావాలి అనుకుంటే ఈ ఫీల్డ్ మాత్రం జాగ్రత్తగా చెప్తున్నాను, ఎందుకంటే ఇది లైఫ్ బేస్డ్ ఉంటుంది. ఈవెన్ మనం ఏంటంటే ఇంజురీస్ మీద ఎక్కువ ఉంటుంది. సో ఈ ఫీల్డ్కి మీరు రావాలి అంటే చాలా మంచి ఫీల్డ్, మీరు చూస్ చేసుకోవచ్చు. బట్ ఈ ఫీల్డ్కి రావాలి అంటే నా సైడ్ నుంచి ఒక రిక్వెస్ట్ ఏంటంటే ఫస్ట్ మీరు డెప్త్గా తెలుసుకోండి. డెప్త్గా అవసరం లేదు, అట్లీస్ట్ మీరు 65% అయినా మీరు సబ్జెక్ట్ అంటే లైక్ ఈ ఫీల్డ్ మీద నాలెడ్జ్ తెచ్చుకోండి.
తర్వాత మీకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి. నేను ఇప్పుడు ఒక ట్రైనర్ని అంటే నేను చెప్తే ఇప్పుడు ఎవరు నమ్మరు. సపోజ్ ఎవరైనా సరే నేను ట్రైనర్ అని చెప్తే నమ్మరు. ఏంటి నీకు ఐడెంటిటీ ఏముంది? ఇప్పుడు మీరు ఒక ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తున్నారు, నేను ఆ కంపెనీలో జాబ్ చేస్తానంటే ఐడెంటిటీ కార్డ్ అనేది కూడా అడుగుతారు. సో మనకు కూడా ఇలాగా సర్టిఫికేషన్ అనేది ఇక్కడ ఒక చిన్న ఇంపార్టెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. సో ఫస్ట్ సబ్జెక్ట్ తెలుసుకోండి, తర్వాత సర్టిఫికేషన్ చేసుకోండి, మీరు ఐడెంటిటీ తెచ్చుకోండి. నాకు సబ్జెక్ట్ ఉంది, నాకు ఐడెంటిటీ కావాలి, తెచ్చుకోండి, తర్వాత కెరీర్ స్టార్ట్ చేసుకోండి. But in future 3 to 5 years కంపల్సరీగా ఫిట్నెస్ ఫీల్డ్ అనేది టాప్లో ఉంటుంది. సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇవి కాదు, జిమ్ ఫిట్నెస్ చాలా ప్రొఫెషనల్గా హై లెవెల్కి వెళ్తుంది. సో ఏదైనా కెరీర్ దీన్ని కెరీర్గా సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకోండి. ప్రాపర్గా మీకు నాలెడ్జ్ ఉంటేనే మాత్రం రండి.
సరే, thank you, thank you so much. Me busy టైంలో మా కోసం ఒక 20 minutes ఇచ్చినందుకు thank you so much. Wish you all the best.
Thank you, thank you, thank you.
Thank you so much. విన్నర్గా ఈశ్వర్ తన ఫిట్నెస్ జర్నీని ఎలా స్టార్ట్ చేశారో, తన ఇన్స్పైరింగ్ జర్నీని వినిన తర్వాత మీరు కూడా మీ ఇన్స్పైరింగ్ జర్నీస్ని షేర్ చేసుకోవాలనుకుంటే కింద నెంబర్కి ఫోన్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.